హాయ్ అండి అందరికీ. నేనైతే పండగకి ఊరికైతే వెళ్తున్నానని చెప్పాను కదా, మా ఊరు పండగలు అని చెప్పాను కదా. ఆ పండగల కోసం నేనైతే డైలీ వేర్ శారీస్ అయితే తీసేసుకున్నాను. ఎందుకంటే డైలీ వారి గుడికి వెళ్ళాలి కాబట్టి ఇంకా శారీస్ అయితే బాగుంటాయి అనేసి శారీస్ అయితే తీసుకున్నాను. కొన్ని నా దగ్గర కొన్ని కూడా ఉన్నాయి. ఆ శారీస్ బ్లౌజెస్ అయితే కుట్టిలేదండి, నేనైతే రెడీమేడ్ తీసేసుకున్నాను. ఎందుకు అనంటే ఒక శారీ బ్లౌజ్ కుట్టించామంటే ఆ శారీ మీదకి ఆ బ్లౌజ్ వేసుకోవాలి. సపోజ్ ఇదండి, ఈ శారీ తీసుకున్నాను. ఈ శారీ కాస్ట్ అనమాట 550 ఎంత ఉంది, తక్కువేని. ఈ శారీ మీద బ్లౌజ్ కుట్టించడానికి అయితే ఒక 300-400 నార్మల్ మనం కుట్టిస్తే 300-400 అయితే అవుతుంది. శారీ కాస్ట్ బ్లౌజ్ అవుతుంది. నేనైతే ఇంకా ఇప్పుడు ఈ శారీ మీద బ్లౌజ్ కుట్టించామని అంటే ఈ శారీ మీదకే మనము యూజ్ చేయగలం, వేరే శారీ మీదకి యూజ్ చేయలేం కదా. అందుకోసమని అనేసి నేనైతే ఈ శారీ వేరేగా ఆలోచించాను, అంటే ట్రై చేశాను. అదేంటంటే ఇలా అయితే నేను బ్లౌజెస్ అయితే తీసేసుకున్నాను, readymade blouses. కోటి సుల్తాన్ బజార్లో the blouse world అని అనేసి షాప్ అయితే ఉంటుంది. అక్కడ ఏ మోడల్ బ్లౌజ్ కావాలంటే ఆ మోడల్ బ్లౌజ్ అయితే ఉంటుంది అక్కడైతే. అదే నా ఓన్లీ ఫ్యాన్సీ బ్లౌజెసే కాకుండా ఇంకా మనకి మగ్గం వర్క్ కావాలంటే మగ్గం వర్క్ చాలా ఉంటాయి అక్కడైతే. నేను చూసి షాక్ అయిపోయాను అనమాట. మేమైతే ఆన్లైన్లో చూసుకొని అక్కడికైతే వెళ్ళాము. శారీస్ తీసుకొని ఆ శారీస్ పట్టుకొని వెళ్ళాము. మాకైతే చాలా బాగా కుదిరాయి. ఇదిగోండి, ఇప్పుడు ఈ శారీ తీసుకున్నాను కదా, ఈ శారీకి ఈ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా మనకి 300-400కి వచ్చేసాయి ఈ బ్లౌజ్. ఇలాగా మనం శారీస్ తీసుకెళ్ళామనంటే ఆ శారీకి తగ్గట్టు బ్లౌజెస్ అయితే ఇస్తున్నారు అనమాట మనకి. ఇలా ఈ బ్లౌజు ఇలా మనకి పఫ్ హ్యాండ్స్ ఇచ్చారు, చాలా చాలా బాగుంది. అక్కడే స్టిచ్ చేయించుకున్నాను కూడాను. మొత్తం మనకి ఫ్రీ సైజ్ ఉంటుంది. మనకి ఎవరికి అంటే ఎవరి సైజు బట్టి వాళ్ళకైతే ఫిట్టింగ్ అయితే చేసేస్తారు అక్కడేని. ఇలా ఈ శారీకి ఇంకా ఇదిగోండి, ఈ శారీకి ఈ శారీకి ఈ రెండు శారీలు కలిపి ఈ బ్లౌజ్ అయితే సెట్ చేశారనమాట. అదే మనం బ్లౌజెస్ కుట్టించుకున్నామంటే ఈ శారీ బ్లౌజ్ ఈ శారీకి వేసుకోవాలి, ఈ శారీ బ్లౌజ్ ఈ శారీకి వేసుకోవాలి కదా. ఈ రెండు వాటిది చేసినా ఏం బాగుండదు. అందుకోసం అనేసి నేనైతే ఇలా సెట్ చేసేసుకున్నాను. ఇంకా ఇదిగోండి, ఇదొక శారీ, ఇదొకటి, ఇదొకటి, ఈ రెండు శారీస్కి ఈ బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజు ఇది ముందుకి మనకి ఇది ఏం కట్ అంటారో, ముందుకి ఇలా వచ్చి చాలా బాగా సెట్ అయ్యాయి, చాలా బాగున్నాయి. ఇలా నేనైతే ఒక 7 శారీస్కి ఒక 5 బ్లౌజెస్ అయితే తీసేసుకున్నాను. ఈ బ్లౌజ్ చూడండి, V neck, front and back 2 కూడా వీ నెక్ ఉంటుంది. ఇది 550 ఎంత ఉంది. ఇలాంటి టైప్ మనం తీసుకున్నామంటే ఏ శారీస్కైనా మనం యూజ్ అవుతుంది, ఏ శారీకైనా మనకు యూజ్ అవుతుంది కదా. ఈ శారీకి నేనైతే ఈ బ్లౌజ్ అయితే తీసుకున్నా. అలా చాలా తీసేసుకున్నాను. ఇలా మీకు యూజ్ అవుద్ది అనేసి నేనైతే వీడియో చేయడం అయితే అయ్యింది. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సరేనా? అందరికీ బాయ్ బాయ్.